Pakistan versus Bangladesh మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ మ్యాచ్లో మూడో రోజు ఎన్నో ఆసక్తికర సన్నివేశాలు జరిగాయి. పాకిస్తాన్కు ఎంతో కీలకమైన ఈ మ్యాచ్లో బంగ్లాదేశ్ను తన మొదటి ఇన్నింగ్స్లో 26 పరుగులకి 6 వికెట్లు పడగొట్టి పట్టు సాధించే ప్రయత్నంలో మరోసారి విఫలమైంది. ఓ పక్క పాక్ పేసర్ సూపర్ బౌలింగ్, మరోపక్క బంగ్లా బ్యాటర్స్ అసమాన పోరాటంతో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ఎన్నో విమర్శల తర్వాత బౌలర్స్ మార్చి బరిలో దిగిన పాకిస్తాన్ కొత్త బంతితో మంచి ఫలితాలు రాబట్టింది. పాకిస్తాన్ తన మొదటి ఇన్నింగ్స్లో 274 పరుగులు సాధించిన విషయం మనందరికీ తెలుసు. మూడో రోజు ఆటలో బంగ్లాదేశ్ తన మొదటి ఇన్నింగ్స్లో 26 పరుగులకి 6 వికెట్లు కోల్పోయి భారీ ప్రమాదంలో చిక్కుకుంది. ముఖ్యంగా కొద్దిపాటి అనుభవం ఉన్న పాక్ పేసర్ ఖుర్రం షహజాద్ హై క్లాస్ బౌలింగ్తో 6 వికెట్లు పడగొట్టాడు. కానీ పాక్ బ్యాటర్స్ లిటన్ దాస్ మరియు మెహిదీ హసన్ మిరాజ్ జోడీ 165 పరుగుల భాగస్వామి నెలకొల్పడంతో పాకిస్తాన్ తలలు పట్టుకుంది. 12 ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో 124 బంతుల్లో 78 పరుగులు చేసిన బంగ్లా బ్యాటర్స్ మిరాజ్ కాటన్ బౌల్గా వెనుతిరిగాడు. 13 ఫోర్లు 4 సిక్సర్ల సహాయంతో అద్భుత సెంచరీతో పాక్ను అల్లాడించిన లిటన్ దాస్ 138 పరుగులు చేసి వెనుతిరిగాడు. బంగ్లాదేశ్ 262 పరుగులకు ఆలౌట్ అవడంతో పాక్కు 12 పరుగుల స్వల్ప ఆధిక్యం లభించింది. రెండో ఇన్నింగ్స్ ఆరంభించిన పాకిస్తాన్ 9 పరుగులకు 2 వికెట్లు కోల్పోయి 21 పరుగుల ఆధిక్యంతో మూడో రోజు ఆటను ముగించింది. నువ్వా నేనా అన్నట్లు సాగుతున్న ఈ మ్యాచ్లో రాబోయే ఫలితం ఎంతో ఆసక్తిని రేపుతుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.